జై శ్రీరామ్. ప్రపంచంలో ఎక్కడా లేని ఇక్కడ మాత్రమే ప్రత్యేకంగా ఉన్నటువంటి లక్ష్మణస్వామి వారి ఆలయం, కౌసల్యాదేవి ఆలయం, ఏకాదశులు చేయలేని వారికి కూడా ఏకాదశి ఫలితాన్నిచ్చేటువంటి ఏకాదశి మాత ఆలయం, నిత్య సుమంగళిత్వాన్ని ప్రసాదించేటువంటి సింధూరగుండం, అలనాడు అగస్త్య మహాముని వెలిగించినటువంటి అఖండ దీపం, పితృదేవతలను ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించేటువంటి అంబాల తీర్థం, శ్రీ మహావిష్ణువు దశావతారాలలో తాను వరాహ అవతారం ఎత్తినటువంటి మొదటి క్షేత్రం, స్వామివార్లకు వేసినటువంటి వస్త్రాలనే వత్తులుగా చేసి ఆ వత్తులతో కార్తీక పౌర్ణమికి జ్యోతిని వెలిగించేటువంటి ఏకైక దేవాలయం. ఇన్ని ప్రత్యేకతలతో పాటుగా శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవాలయాన్ని కూడా దర్శిద్దాం. చిత్ర విచిత్ర ప్రత్యేకతలను కలిగినటువంటి ఈ దేవాలయం Maharastra నాగ్పూర్ జిల్లాలో ఉన్నటువంటి ramtek క్షేత్రాన్ని వివరంగా కళ్లకు కట్టినట్టుగా స్థల పురాణంతో పాటుగా స్థానిక కథనాలతో కూడా వీడియోలో అయితే మీకు వివరంగా వివరిస్తాను. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ వీడియో మీరు చూస్తున్నారు కదండి. సో ఒక్క లైక్ అయితే ఇవ్వచ్చు కదండి. వీడియోలో మా ప్రయాణంతో పాటుగా మధ్య మధ్యలో స్థల పురాణాన్ని కూడా తెలియజేస్తానండి. ఇది కమాన్, ఈ కమాన్ నుంచి వెళ్లాల్సి ఉంటుందండి. రోడ్లంతా ప్రశాంతంగా విశాలంగా ఉంటాయండి. ఈ టెంపుల్ని చేరుకోవడానికి మెట్ల ద్వారా ఒక మార్గం ఉంటుంది. అలాగే వెహికల్స్ ద్వారా వెళ్ళడానికి ఇంకొక మార్గం ఉంటుంది. అయితే మెట్ల ద్వారా వెళ్ళాలనుకునే వాళ్లకు 700కు పైగా మెట్లు ఉంటాయండి. ఎక్కగలిగే వారు మాత్రమే అటు నుంచి వెళ్ళొచ్చు. కాకపోతే అలా మెట్ల ద్వారా వెళ్తున్నప్పుడు మాత్రం తిరుపతిలో వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అందమైన సస్యశ్యామలమైనటువంటి చెట్లు, మొత్తం అడవి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ప్రకృతిని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు ఆ మెట్ల ద్వారా వెళ్తే చాలా బాగుంటుంది. టైం లేదు, వెళ్ళలేము, ఓపిక లేదు అని అనుకునే వాళ్ళు ఇలా వెహికల్స్ ద్వారా వెళ్ళొచ్చు. మేమైతే ఒక ఆటోని ఎంగేజ్ తీసుకొని వెళ్ళామండి. ఇక్కడంతా అడవి, చుట్టూ ఎత్తైన చెట్లు, ఘాట్ రోడ్లు కూడా ఉంటాయండి. ఈ రోడ్లను చూస్తుంటే ఖచ్చితంగా శ్రీశైలం, తిరుపతి అయితే గుర్తొస్తుంది. చాలా బాగుంటుందండి వ్యూ అయితే. ఇదిగోండి మనకు కనిపించేదే టెంపుల్ చేరుకోవడానికి మెట్ల మార్గం ఉందన్నాం కదండి, అదే ఈ మార్గం. మొత్తం 700కు పైగా ఉంటాయంటండి మెట్లు. ఆ మార్గం ఇదేనండి. అంతేకాకుండా ఇక్కడ మనకు అంబాల తీర్థం కూడా కనిపిస్తుందండి. ఈ అంబాల తీర్థం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పితృదేవతల కోసం పిండ ప్రదానాలు, అస్థికలు నిమజ్జనం చేయటం వల్ల పితృదేవతలకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది, పునర్జన్మ ఉండదని చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతమంతా దట్టమైనటువంటి అడవులతో ఉండటం వల్ల ఋషులను ప్రశాంతంగా తపస్సును, యాగాలను, యజ్ఞాలను చేసుకోనివ్వకుండా చంపుతున్న అసురులను అగస్త్య మహాముని సందర్శనార్థం వనవాస సమయంలో వచ్చినటువంటి శ్రీరాముడు ఆ అసురులను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. శ్రీరాముడు చేసినటువంటి ప్రతిజ్ఞ.
ప్రతిజ్ఞ అంటే టెక్ అని అర్థం. అందుకే ఈ ప్రాంతానికి ramtek అని అంటారు. అంతేకాదు, అసురులచే చంపబడినటువంటి ఋషులందరినీ అంబకుండ భోగవతికి ఆహ్వానించడం ద్వారా ఆయన వారి అంత్యక్రియలను, తర్పణాలను కూడా నిర్వహించాడు ఈ అంబాల తీర్థంలో. దీన్నే అంబాల తలావ్ అని కూడా పిలుస్తారు. రాముడే శ్రాద్ధ కర్మలను నిర్వహించినటువంటి గొప్ప ప్రదేశం ఈ అంబాల తీర్థం. ఇక్కడ రామ్ మందిర్, ramtek మందిర్ దర్శనం కోసం అనేసి ఇక్కడ టికెట్ వివరాలు అయితే ఇక్కడ రాసి పెట్టారండి. అంటే టూ వీలర్స్కి అయితే 10 రూపీస్, కార్ అండ్ ఆటో వాటికైతే 40 రూపీస్, మన హెవీ వెహికల్స్ ఉంటాయి కదా, బస్సు కానీ వ్యాన్లు కానీ ఉంటాయి కదా, వాటికైతే 100 రూపీస్ అని పెట్టారు. బట్ మేము వచ్చినటువంటి ఆటోకైతే 20 రూపీసే ఛార్జ్ చేశారు. ఇలా మనం ముందుకు మూవ్ అవుతుంటే ముందుగా మనకు కనిపించేది లార్డ్ ధర్మేశ్వర టెంపుల్ అండి. అంతేకాకుండా కాళిదాసు మహాకవి గుహ కూడా ఇక్కడే ఉంటుంది. కాళిదాసు మహాకవి అయిన తర్వాత తపస్సు చేసి మేఘ సందేశం రాశారని, ఇంకా మేఘదూత అనే కవితను కూడా రాశాడు. కాళిదాసు మరియు మేఘదూత జ్ఞాపకార్థంగా స్మారక చిహ్నం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆయన పేరు మీద ఒక గుహని ఆలయంగా నిర్మించారు. కవికుల గురు సాంస్క్రిట్ యూనివర్సిటీని కూడా నిర్మించారు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఏ వెహికల్స్నైనా ఇక్కడే పార్క్ చేస్తారు. ఇక్కడ మనకు ప్రత్యేకంగా కనిపించేది రేగుపళ్ళు, అలాగే పాపడాలు, నువ్వుల ఉండలండి. చాలా చాలా కనిపిస్తూ ఉంటాయి. ఆ పక్క నుండి వెళ్ళినట్లయితే స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చండి. లేదు ఇంకా నడవలేము అని అనుకుంటే ఇక్కడ వెహికల్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. కానీ చిన్న ప్లేసే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం షాపింగ్ అని అంటే టెంపుల్స్ కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా అమ్ముతూ ఉంటారు. అలాగే భక్తుల రద్దీ కూడా ఉంటుంది. అందుకోసం అనేసి కాస్త ఆటోలో అయితే వెళ్ళొచ్చు, ఇంకా హెవీ వెహికల్స్ అయితే వెళ్ళలేవండి. మమ్మల్ని తీసుకొచ్చినటువంటి ఆటో అతను ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ఉంటాయండి. ఇక్కడ నుంచి మనము పూలు అన్ని తామర పూలు అక్కడ ప్రత్యేకంగా అమ్మవారికి అయ్యవారికి సమర్పిస్తూ ఉంటారు. 10కి 1 అన్నారు, 20కి 3 ఇచ్చేశారు. పెద్దగా పూసిన పువ్వులకైతే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా కమలాలు తీసేసుకొని వెళ్తుంటే దారి పొడవంతా మ్యాగీలు, టిఫిన్స్, స్నాక్స్, బోల్డ్ అన్ని షాపింగ్ చేసుకునేవి అయితే చాలా ఉంటాయండి. చాలా బాగుంటాయి. అన్నీ పెద్దగా రేట్ ఎక్కువైనవి అయితే ఏమి ఉండవండి. తక్కువ తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఇక్కడ బేర్ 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 అని అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి రేగుపళ్ళు చూసారు కదండి, ఇందాక చెప్పాను కదా. అలాగే నువ్వులు ఉండలు కూడా. ఇప్పుడు మనం చూస్తున్నవి నల్లగా ఉన్నవి నేను వేరే ఏదో అనుకున్నానండి. అవేంటంటే రేగుపళ్ళను ఇలా ఆరబెట్టేసిన తర్వాత చక్కెర పాకంలో ఏమో వేసేసి పెడతారంట అండి. అవి అలా ఊరబెడతారంట. ఆ ఊరబెట్టినవే అలా బేర్ అని ఇక్కడ అమ్ముతూ ఉంటారు. 10 రూపాయలకు 20 రూపాయలకు కప్పులాగిస్తారు. షాపింగ్‌లో స్పెషల్ ఏంటంటే వాకిళ్ళలో వేసుకునేటువంటి ముగ్గులు అచ్చులు ఉంటాయి కదండీ! అచ్చులు జస్ట్ అలా ముగ్గేసేసి పైన ఇలా ఏసేస్తే మంచి మనకు ముగ్గైతే వస్తుంది. అలాంటివి ఉన్నాయి. అయితే ఇవి ఎక్కడైనా దొరుకుతున్నాయి. కాకపోతే ఇక్కడ కలెక్షన్ ఎక్కువగా ఉందండి. అంటే చిన్న సైజు దగ్గర నుంచి పెద్దవన్నమాట. అంటే గుమ్మాలలో, గడపలల్లో లోపల దేవుడి దగ్గర వేసుకునే వీలుగా ఉండేటువంటివన్నీ ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో, కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. అది కూడా రేటు చాలా చాలా తక్కువగా చీప్గానే ఉన్నాయండి. ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్లు ఏమి లేవు, చిన్న చిన్నవి, అది కూడా మన బడ్జెట్లో వచ్చేటువంటివి మాత్రమే ఉన్నాయి. నల్లపూసలు, గాజులు ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నాయి. ఇక్కడ సీతామాత ఉంది కాబట్టి నల్లపూసలు స్పెషల్గా కొనుక్కుంటారు. నేను కూడా పర్చేజ్ చేశాను. చాలా బాగున్నాయండి షాపింగ్ అయితే సింపుల్గా. అమ్మయ్య వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో టెంపుల్ వ్యూ, పాతకాలపు నాటిదనమాట. ఎంత బాగుందో చూడండి. పైన మన హనుమాన్ల వారు ఆహ్వానిస్తున్నట్టుగా ఉన్నారు అక్కడ పైన. అంత బాగుంది ఇక్కడ స్ట్రక్చర్ కానీ ఆర్కిటెక్చర్ కానీ చూడండి ఎంత బాగుందో, ఎంత పురాతనమైందో చూడండి. ఇక్కడ బోర్డు ఉంది కదండి, ఈ బోర్డు వచ్చేసి ఇక్కడ ఆలయం టైమింగ్స్, అలాగే ఆలయాన్ని శుభ్రంగా ఉంచాలనేసి, ఇక్కడ ధూమపానం కానీ తంబాకు అలాంటివి తినకూడదని, అంతేకాకుండా ఏమైనా డొనేషన్స్ ఇవ్వాలంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఆ బోర్డులో పెట్టడం జరిగింది. ఇక లోపలికి వెళ్తుంటే మనకు కొండెంగలతో అయితే జాగ్రత్తగా ఉండాలండి. అవి మనల్ని ఏమనవు, బట్ ఇదిగో మనం తీసుకొచ్చినటువంటి పూలనన్నింటినీ స్వాహా వచ్చి మర్యాదగా చేతిలో నుంచి లాక్కొని తినేస్తూ ఉంటాయన్నమాట. కాడలు పడేస్తాయి, ఆ పూలను మాత్రం తినేస్తాయి. సో అలా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీకృష్ణ మందిర్ అండి. పైకి వెళ్ళాలి, మెట్లు ఎక్కాలి, టైం లేదు, అందుకోసమని ఎక్కలేని పరిస్థితి. ఇలా మనం ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంటుందండి. ఇలా రైట్ సైడ్లో చూడగానే మనకి ఇక్కడ విష్ణు అవతార్ వారాహ మందిర్ అని ఇక్కడ రాసి పెట్టుంటుంది. ఇక్కడ చూశారు కదండి, వరాహ అవతారంతో ఉన్నటువంటి వరాహ స్వామి వారి మందిరం ఇక్కడ ఉంది. మనం దీని డీటెయిల్స్ మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. ఇప్పటికైతే ముందుకెళ్దామండి. ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ అండి. అలాగే షాపింగ్ కూడా మొదలు. గుడికి మన పూజకు కావాల్సినటువంటి పూజా సామాగ్రి, కుంకుమ వాటితో పాటుగా ఇక్కడ కొన్ని యూనిక్ ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారండి. ఇది బేర్ ఎలాగో చూసాం కదా, ఇదిగోండి మురుమురాలు. ఇవి సోయా చంక్స్తో చేసినవి, కలర్స్ వేరే వేసేసి అమ్ముతున్నారు. అలాగే పాపడ్స్, నల్లీలు అవన్నీ అమ్ముతున్నారు. మ్యాగీలు కూడా ఎక్కువగా అమ్ముతున్నారు, అచ్చులు కూడా అమ్ముతున్నారు. అంతేకాకుండా బ్యాగులు, బోల్డ్ అంత షాపింగ్ ఉందండి. చెప్పాను కదా, సింపుల్ సింపుల్ బడ్జెట్ అనమాట. ఇక్కడ చూసారా, రేగుపళ్ళను ఆరబోసారు. వాటినే పాకంలో లాగా చేసేసి ఆ తర్వాత అమ్ముతారనమాట బీరని. ఇదిగోండి ఇవన్నీ చెక్క ఐటమ్స్ అనమాట, కజ్జికాయలు చేసుకోవడానికి, అరిసెలు చేసుకోవడానికి. అలాగే ఇక్కడ చూసారా పెద్దది అండి, పెద్ద మజ్జిగ కవ్వం చూడండి, చాలా పెద్ద సైజ్ అనమాట. అంటే చిన్న చిన్న సామాన్తో పాటుగా పెద్దవి కూడా చాలా పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి ఇక్కడ. తెడ్డు లాంటివి, అరిసెల బల్లలు అవన్నీ కూడా వుడ్డుతో చేసినవి ప్రత్యేకంగా ఉన్నాయి. రక్షలు ఇక్కడ అన్ని రకాలుగా ఉన్నాయండి. ఇంకా ఇటు సైడ్ నుంచి చూస్తున్నాం కదండి, ఇదిగోండి ఇటు నుంచి మనకు ఇందాక మనం స్టార్టింగ్లో చూసాం కదా, నడుచుకుంటూ రావాల్సిన మెట్లు ద్వారా రావాల్సిన వాళ్ళు ఇదిగోండి ఇలా వస్తారనమాట. అసలు 700 అంటున్నారు కానీ అంతకంటే ఎక్కువనే ఉంటుందని నా ఎక్స్పెక్టేషన్స్ ఇది చూశాక డిసైడ్ అయిపోయామండి. కానీ చాలా బాగుంది వ్యూ అయితే. టైం లేక వెళ్ళలేకపోతున్నాము అన్ని ప్లేస్లకి. చాలా బాగుందండి. ఇదిగోండి ఇక షాపింగ్ అయిపోయింది, స్టెప్స్ కూడా అయిపోయాయి. ఇంకా వెళ్ళిపోదాం, దగ్గరికి వచ్చేసింది.
అనేసి అని అనుకున్నాము. కానీ ఇందాక భవానీ గారి దగ్గర నుంచి ఆ పువ్వులన్నీ లాక్కెళ్ళిపోయాయి. ఎవరి దగ్గర ఒక్క పువ్వు కూడా లేకుండా కొండ ముచ్చులు అయితే తినేసేయండి. ఇక్కడికి వస్తుంటే ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా ఇది ఒక యూనిక్ ఐటమ్ అనమాట.
ఇదే నువ్వులయి పల్లీలయి కిత్నా? 60 రూపాయలు పావే. కొబ్బరి, పల్లీలు, నువ్వులు.
ఏదైనా 60 రూపాయలు పావు కేజీ అని అన్నారండి. ఇదిగోండి ఇక్కడ లాస్ట్లో ఇక్కడ పువ్వులైతే ఉన్నాయి. ఇంత దూరం వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా అమ్మేటువంటి పూలను ఎందుకు తీసుకోవద్దు అని అనిపించింది. కానీ ఏం చేయమంటారు, మన కొండ ముచ్చులు అయితే ఉన్నాయి కదా, ఏమో చేసేస్తాయి అని అనుకుంటే లాస్ట్కి మా అబ్బాయి అయితే ఐడియా ఇచ్చాడు, మమ్మీ బ్యాగ్లో పెట్టేసుకోమని. అందుకోసం అనేసి మళ్ళీ పర్చేజ్ చేసేసి బ్యాగ్లో పెట్టేసుకున్నానండి. ఇలా ఆర్చ్ లోపలికి రాగానే దేవుడు దర్శనం ఇస్తాడేమో అనుకున్నామండి. కానీ ఇంకా మెట్లున్నాయి. ఇక్కడ చూడండి, సింధూరం అద్దినటువంటి వినాయకుడు, ఇంకా ఇతర దేవతలు కూడా ఉన్నాయి. ఇది గడిలాగా అంటే రాజకోటలో ఉన్నట్టుగానే గడిలతోటి ఉందండి. ఇక్కడ అన్ని మళ్ళీ ఉంగరాలు అలాంటివి ఉంటాయి కదా, నవరత్నాలు అలాంటివి కూడా పెట్టారు. సాధువులు కూడా ఇక్కడే ఉన్నారు. చిలక జ్యోతిష్యాలు అన్నీ మళ్ళీ ఇక్కడ షాపింగేనండి. షాపింగ్ నడవాల్సిన ప్లేసే ఉంది. ఇంకా వెళ్తూనే ఉన్నామండి, ఇంకా రావట్లేదు. అదేంటి దేవుడిది ఎంత దూరం వెళ్ళాలి అనేసుకుంటూనే వెళ్తున్నాము. కానీ ఎక్కడా బోర్ కొట్టట్లేదు, నీరసం అనేది ఏం అనిపించట్లేదండి. ఎందుకంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. అక్కడ క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది. మేబీ సమ్మర్లో అయితే కొంచెం కష్టమేమో. ఇది సమ్మరే మేము వచ్చింది కూడా, బట్ ఏంటంటే బాగానే ఉందండి క్లైమేట్ మటుకు. అక్కడ ఉన్నటువంటి వింతలు విశేషాలు ప్రతిదీ కూడా ఆశ్చర్యభరితంగానే ఉంది, అందంగానే ఉంది. చూడండి బుర్జులాగా ఎంత బాగుందో ఇక్కడ ఆర్కిటెక్చర్ అంతా పాతదనమాట. ఇక్కడైతే సెల్ఫీలు ఫోటోలు తీసుకున్నాము. ఇందాకే అనుకున్నాం కదండి కొండెంగలు, ఇదిగోండి మర్యాదగా వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటివి అన్నీ తినేస్తున్నాయి అనమాట. కొబ్బరికాయలు, మరమరాలు, పువ్వులు ఏదైనా ఉంటే కనుక అలా తినేస్తున్నాయి తీసుకొని. కానీ ఎవరిని ఏమి అయితే అనట్లేదండి, కొంచెం బెదిరియటం కూడా అలాంటిది ఏమీ లేదు. స్వామివారికి అమ్మవారికి పూలను సమర్పించాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకెళ్లాల్సి ఉంటుంది, వాటి కంట పడకుండా. ఇక్కడ మనం ఎంట్రీ అవ్వంగానే ఇక్కడ అగస్త్య మహాముని యొక్క ఆశ్రమం అయితే ఉంటుందండి. ఇది వీటి విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం, లోపలికి వెళ్దామండి. ఇలా మనం వెళ్ళగానే పైకి లోపల అయితే మనకు బుక్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారండి వాళ్ళు. టెంపుల్ సంస్థ వాళ్ళే అనమాట. ఇక్కడే అన్ని రకాలుగా పెడతారు, టైమింగ్స్ కూడా పెడతారు. ఇక్కడ కూడా టెంపుల్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం ఇప్పుడు. ఇక్కడైతే రామాయణ మహాభారతాలు కూడా అన్ని బుక్స్ అన్నీ అమ్ముతున్నారు. బట్ అన్నీ హిందీ, మరాఠీలోనే ఉన్నాయండి, తెలుగు బుక్స్ అయితే లేవు. ఇక్కడ ఇంకా గురుస్థానాలు కూడా ఉన్నాయి. ఇక మనం లోపలికి వెళ్ళొచ్చా లేదా అని భయపడుతున్న టైంలో పాపం ఆవిడ లోపలికి వెళ్ళి చూడండి అనేసి అని అన్నారు. అందుకనే చాలా సంతోషంగానైతే వెళ్ళాము. ఈ టెంపుల్ లోపల చిన్ని కృష్ణుడితో పాటు చాలా చాలా ఒక చిన్ని కృష్ణుడు కాదండి, చాలా చిన్ని కృష్ణులు ఉన్నారు. అలాగే సాలగ్రామాలు కూడా ఉన్నాయి. చాలా బాగుందండి. అసలు సంతోషానికి హద్దులు అవధులు లేవన్నమాట. ఇంకా మనం ఇందాక తీసుకొచ్చుకున్నాం కదండి బ్యాగ్లో పెట్టి పువ్వులు, అది ఒకటి ఇక్కడ సమర్పించాలని అనిపించింది. మా చిన్ని కృష్ణుడితోటి ఆ దేవుడి చిన్ని కృష్ణుడికి అయితే సమర్పించటం జరిగిందండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. చాలా చాలా సంతోషం అనిపించింది. స్వామివారికి అయితే ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నాం మాకు ఈ దర్శనం ఇచ్చినందుకు. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఆ దేవాలయంలో ఎలా ఉందో ఇప్పుడు ఒకసారి జూమ్ చేసి చూపిస్తానండి, చూడండి మీకోసం. నాగేంద్రులతో దీపాలు, సాలగ్రామాలు, చిన్ని కృష్ణుడ సీతారాముల చంద్ర స్వామివారు అటువైపు ఇటువైపు కూడా విగ్రహ ప్రతిమలు అవే ఉన్నాయి చూడండి. అంతేకాకుండా మనకు ఎన్ని సాలగ్రామాలు ఉన్నాయో, ఎన్ని చిన్ని కృష్ణులు ఉన్నాయో, శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు ఉన్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు విగ్రహాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పైన మనకు రాధాకృష్ణులే అయితే ఇక్కడ పెద్దగా పెట్టారండి. నెమలి పింఛాలతో చక్కగా పూలతో అలంకరించారు. చాలా చాలా చూస్తుంటే చూడాలని అన్నట్టుగానే ఉందండి. చాలా బాగుంది. జై రాధాకృష్ణ. ఇక్కడ ప్రత్యేకంగా యజ్ఞం వాసన వస్తూ ఉంటుంది. అది ఎందుకు అని మనం పక్కకు చూసినట్లయితే ఇక్కడ అగస్త్య మహాముని యొక్క గుహ ఉంటుంది. త్రేతాయుగంలో అగస్త్య మహామునుల వారు ఇక్కడకు వచ్చి యజ్ఞయాగాదులు చేసినటువంటి ఆనవాళ్లు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహాముని శ్రీరాముణ్ణి, సీతా లక్ష్మణులను తపోగిరి కొండపైన జ్యోతి లేదా కాంతి రూపంలో ఉండమని కోరాడట. అందుకనే అగస్త్య మహాముని ఆశ్రమంలో ఇప్పటికీ కనిపించే ఒక జ్వాల త్రేతాయుగం నుంచి వెలుగుతున్నటువంటి వారి రూపమని నమ్ముతూ ఉంటారు. ఆ కాలంలో జ్వలింపచేసినటువంటి యజ్ఞజ్వాల ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడే మనకు అగస్త్య మహామునుల వారు కనిపిస్తూ ఉంటారు. అక్కడ మనకు బోర్డు కూడా రాసి పెట్టారండి ఇదే విషయాన్ని. ఇది ఇక్కడ మనకు విభూది ఉంటుంది కదా, ఈ యజ్ఞగుండంలోనే విభూదిని తీసేసి మనకు అక్కడ పెడతారు. ఆ విభూతిని ధరించినట్లయితే మనకు ఉన్నటువంటి సమస్త దోషాలు, ఆపదలు అన్నీ తొలగిపోతాయని ఇక్కడ స్థల పురాణం కూడా తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కడ ఆచరించినటువంటి యజ్ఞగుండం అన్నమాట. ఈ యజ్ఞగుండంలోనే యజ్ఞాలను చేస్తూ ఉంటారు. అయితే యజ్ఞ జ్వాల ప్రజ్వలిల్లుతూనే ఉంది అని అన్నారు కదా, మరి అది ఎక్కడ అని అంటారేమో, చూపిస్తాను ఉండండి. ఇక్కడ ఆ కాలం నాటి కమండలాలు, కత్తులు, కటార్లు అవన్నీ కూడా పాత పురాతన కాలం, ఆ కాలం మీకు సంబంధించినటువంటి వీణలు, తుంబురాలు, ఖడ్గాలు అవన్నీ కూడా ఇక్కడ అయితే పొందుపరచటం జరిగిందండి. ఇదిగోండి మీరు అక్కడ కార్నర్లో కనిపిస్తూ ఉంటుంది ఆ యజ్ఞజ్వాల అనేది అలా ఒక గ్లాస్లో పొందుపరచడం జరిగింది. మనకి ఎప్పుడైతే ఇక్కడ యజ్ఞయాగాదులు చేయాలనుకుంటారో ఆ టైంలోనే ఆ జ్వాల నుంచి మళ్ళీ ఇక్కడ యజ్ఞం అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. అందుకే దాన్ని ప్రత్యేకంగా అలా పెట్టారు.
ఈ యజ్ఞగుండాన్ని దర్శనం చేసుకోవాలంటే రెండు దారులు ఉన్నాయండి. ఒకటి బయట నుంచి, ఒకటేమో ఇప్పుడు టెంపుల్ లోపల నుంచి చూసాం కదా, ఇదిగోండి ఇది ఒక దారి అనమాట. రెండు దారులు ఉంటాయి. ఇక్కడ మనకు హనుమాన్ల వారు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు సింధూర వర్ణంతో. జై శ్రీరామ్. ఇలా మనం బయటికి రాగానే ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గదులు ఉన్నాయి. అవేంటా అనేసి వెళ్ళి అయితే చూసాము. అక్కడ ఏంటంటే రామాయణ పారాయణం చేస్తూ ఉంటారు. పైన గురువుగారులు కూర్చొని ఇక్కడ మిగతా భక్తులందరూ కూర్చోవడానికి వీలుగా హాల్ ఉందండి. అంతేకాకుండా పల్లకిని కూడా ఇక్కడే పెట్టారు. ఇక్కడ బుక్స్ భగవద్గీతతో పాటుగా అమ్ముతున్నారు. ఇదొక ప్రపంచం అండి. బయటికి రాగానే ఓహో ఇంకా దేవాలయం ఉంది కదా, రాములవారి దర్శనం ఉంది కదా అనేసి అనిపించింది. అంత బాగుంటుందన్నమాట అక్కడ అగస్త్య మహామునుల వారి గుహ. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉంది. ఏదో బాహుబలి స్ట్రక్చర్ లాగా అనిపించిందండి. ఎంత కన్నుల పండుగగా అనిపిస్తుందండి. ఎన్ని ఫోటోలు తీసానో ఇక్కడైతే వీటిని ఎస్పెషల్లీ నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఈ ఆర్కిటెక్చర్ అంతా ఏదో నేపాల్లో ఉన్నట్టుగానే అనిపించింది. చాలా చాలా బాగుందండి ఈ ఆర్కిటెక్చర్ అయితే. ఇలా స్టెప్స్ ఎక్కి మనము పైకి వెళ్ళగానే మనకు రైట్ సైడ్లో ఒక చిన్న మండపం ఉంటుంది. ఆ మండపంలో శివుడు ఉంటాడండి, నందీశ్వరుడు కూడా ఉంటారు. ఓం నమః శివాయ. ఇక్కడ పానవట్టము డిఫరెంట్ వేలో ఉంది అని అనిపించిందండి. ఇదే దశరథ రాజ మందిరం అండి. దశరథుడు మనకు దర్శనమిస్తారు. ఇలా శివాలయము పక్కనే మనకు ఇక్కడ ఒక గుండం ఉంటుంది. దీన్నే సింధూర బావిడి, సింధూర గుండం అని అంటారు. ఇందులో 365 రోజులు నీళ్లు ఇంకకుండా ఉంటాయంటండి. ఇందులోని నీళ్ళని కనుక మనం చల్లుకున్నట్లయితే ఎవరైతే సుమంగలిగా ఉంటారో వారి సౌభాగ్యం అనేది పెంపొందుతుందంట. ఇది ఇక్కడ నుంచి మనము లోపలికి రావాల్సి ఉంటుందండి. అది వేరే మార్గం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయానికి పక్కనే సీతాగుండం అని కూడా ఉంటుంది. త్రేతాయుగంలో వనవాసంకు వచ్చినప్పుడు సీతామాత ఇక్కడే జలకాలు ఆడేదంట. చీరలు కూడా ఆరేసుకున్నటువంటి ఆనవాయిలు కూడా ఉన్నాయంట. ఇక్కడ ఉన్నటువంటి ఆ గుండం ఏదైతే ఉందో అది శివలింగానికి ఉన్నటువంటి పానవట్టం లాగే ఉంటుందంట. అది కూడా ఇక్కడ నీళ్లు కూడా చల్లుకున్నట్లయితే అచ్చం మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే సుమంగలిగా ఉన్నవారి యొక్క సౌభాగ్యం అనేది పెంపొందుతుంది, వృద్ధిలోకి వస్తుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ కూడా చాలా అందంగా ఉందన్నమాట. పాతకాలం నాటిది, పురాతనమైనదనమాట. ఇక్కడున్న కేవల నరసింహ ఆలయ శాసన వాటక రాజవంశ సమయంలో నరసింహస్వామి అంటే విష్ణుమూర్తికి అంకితం చేయబడిన ఆలయంగా సూచిస్తుంది. అంటే 5వ శతాబ్దానికి చెందిందని ఈ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత 18వ శతాబ్దంలో కూడా రఘుజీ భోంస్లే అనే రాజుల వారు రాముడికి ఈ దేవాలయాన్ని అంకితం చేశారు. 18వ శతాబ్దంలో కూడా ఉంది.
పురావస్తు శాఖ వారు ఇంకా పాత దేవాలయాలు ఉన్నాయని చెప్తూనే ఉన్నారు. బహుశా సామాన్య శకం 420 నుంచి 450 మధ్య నిర్మించబడి ఉండవచ్చు అనేసి అంటున్నారు. ఇందులో వరాహ మరియు త్రివిక్రమ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇవి ప్రధానంగా గఢమందిరాలు అంటే కోట ఆలయం కంటే పురాతనమైనవని చెప్తూ ఉన్నారు. చూడండి ఎంత పురాతనమైనటువంటి ఆర్కిటెక్చర్ ఎంత అందంగా మలచబడిందో. చాలా చాలా అద్భుతంగా ఉందండి. దగ్గరుండి చూడాల్సిందే. ఇలాంటివి రావటం మనం రేర్ అనిపిస్తుంది. ఇదిగోండి ఆలయ హిస్టరీ ఇలా గోడ పైన కూడా రాసిపెట్టి ఉంది, మనం చదువుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ అంతా కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇటు రాజకోటల అటు అద్భుతాల అన్నట్టుగానే ఉంటుంది. మనకు తెలుగు రాష్ట్రాలలో కూడా ఇటువంటివి చాలా అరుదు. కానీ చూడ్డానికి ఇది కొంచెం రహస్యంగా ఉన్నటువంటి explore కానటువంటి దేవాలయమే అని అనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో. కొన్ని విరిగిపోతుంటే వాటిని కొంచెం సిమెంట్తో కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడా సెట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది హనుమాన్ మందిరం అండి. కానీ వినాయకుడు అనే అనుకుంటారు చాలామంది. అక్కడ చదివి రాసింది చదివితే కానీ అర్థం కాదు హనుమాన్ల వారి ఆలయం అని. వినాయకుడు అనే అనుకుంటామండి. మన గోత్రనామాలతో కూడా ఇక్కడ చదువుతారు, పూజలు చేస్తారు. ఎటువంటి టికెట్లు కానీ రుసుము కానీ లేదు. మన ఇష్టంతో ఎంతేస్తే అంతే. హనుమన్ల వారి ఆలయంలో మనకు బొట్టు పెడతారండి సింధూరాన్ని. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం లాగా పెట్టారు చూడండి, కర్రతో చేశారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని కొన్ని పనులను మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు. అంతటా కూడా పాతయండి, చాలా పురాతనమైనవి. కానీ చాలా గుళ్ళు ప్రత్యేకంగా అయితే ఉన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది లక్ష్మణుడికి ప్రత్యేకంగా నిర్మించినటువంటి ఆలయము. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇట్లాంటి ఆలయం అయితే లేదు ప్రత్యేకంగా. ఈ ఆలయంలో లక్ష్మణ స్వామి వారిని ఆరాధించినట్లయితే, దర్శించినట్లయితే మనకు ఆపద సమయంలో తోడు ఖచ్చితంగా దొరుకుతుందని స్థల పురాణం. అంతేకాకుండా ఇక్కడ మనకు శిఖరాలు కనిపిస్తున్నాయి కదండి, ఆలయ శిఖరాలు. ఈ ఆలయ శిఖరానికి కూడా ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే స్వామివార్లకు సంవత్సరం అంతా వాడినటువంటి వస్త్రాలు ఉంటాయి కదండి, ఆ వస్త్రాలతో వత్తిగా తయారు చేసి ఆ వత్తితో కార్తీక పౌర్ణమి రోజు కార్తీక దీపాన్ని వెలిగిస్తారు పైన. ఆ దీపాన్ని దర్శనం చేసుకోవడానికి కొన్ని లక్షల వేల మంది ఈ ఆలయానికి విచ్చేస్తూ ఉంటారు. ఆ జ్యోతి దర్శనం సర్వ పాపహరణం అని స్థల పురాణం తెలియజేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మందిరము. అలాగే బృందావనం, తులసి మాత ఉంది కదండి, చుట్టూ కవర్ చేశారు పసుపు కుంకుమలు ఎక్కువ వేసి పాడు చేయకుండా. ఇదే మనకు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇటువైపు చూసి క్లోజ్ చేసిందేమో అనుకున్నామండి, కానీ కాదు, ఇంకొక సందులాగుంది. ఆ సందులో నుంచి చూస్తే ఇదిగోండి ఇలాగా. అయితే ఇక్కడ బట్టల మూటలు అన్నీ లోపల పెట్టుంచారు ఎక్కడికక్కడ, ఎందుకబ్బా అనుకున్నాం. కానీ దీని ఆంతర్యము ఆ వత్తులు వెలిగించటం కోసం అనేసి అలా వస్త్రాలను అయితే పెట్టారు. ఇక్కడ విశేషంగా భక్తులందరూ పసుపు కుంకుమలు అయితే ఇక్కడ వేస్తున్నారు. ఇదే కుంకుమను ధరిస్తూ ఉన్నారు.
పక్కనే మనకు శివ మందిర్ ఉందండి. ఈ శివ మందిర్లో మనకు శివలింగంతో పాటుగా హనుమాన్ల వార్లు కూడా ఉన్నారు. వివిధ దేవతామూర్తులు కూడా చందనంతో అద్ది ఉన్నారండి. ఇక ఈ పక్క నుంచి మనం వెళ్తుంటే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి మందిరం అండి.
ఇదిగోండి స్వామివారు. స్వామివారి చుట్టూ కూడా ఈ బట్టల మూటలే ఉన్నాయండి. అసలు అంతటా కూడా అన్ని దేవాలయాల్లో ఇలాగే ఉన్నాయి అక్కడ.
ఇక్కడ స్వామివార్లు ధరించినటువంటి వస్త్రాలతోనే వత్తులుగా చేసేసి కార్తీక పౌర్ణమికి కార్తీక ద్వీపాన్ని ఇక్కడ శిఖరం పైన వెలిగిస్తారంటండి. అయితే నాకు ఒక చిన్న డౌట్, అదేంటంటే అగస్త్య మహాముని దీపంలాగా వెలుగుతూ ఇక్కడ సీతారామ లక్ష్మణులు భక్తులకు వెలుగును ఇవ్వాలి, కనిపించాలి అనేసి అన్నారు కదా. మరి ఆ దివ్య అనేది అగస్త్య మహాముని ఆశ్రమంలోనా లేదా ఇక్కడ శిఖరం పైన వెలుగుతున్నటువంటి దీపం కార్తీక దీపం జ్వాలలోనా అనేది కొంచెం నాకు డౌట్. మీకు కనుక తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ramtek ప్రధాన ఆలయం ఇదేనండి. శ్రీరాముల వారిని దర్శించి తరించండి. జై శ్రీరామ్. ఈ ఆలయానికి ఎదురుగానే మనకు ఏకాదశి మాత ఆలయం అయితే ఉంటుందండి. ఏకాదశి మాతను దర్శించటం వల్ల ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వారికి సంపూర్ణ ఫలితం కలుగుతుందని, అంతేకాకుండా ఎవరైతే ఏకాదశి వ్రతం చెయ్యలేరో వారికి కూడా ఈ దర్శించినంత మాత్రాననే ఏకాదశి ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ స్థల పురాణం తెలియజేస్తుంది.
ఈ ramtek ప్రదేశానికి శ్రీరాముడు రెండవసారి కూడా సందర్శించాడని, అంటే వనవాసం అయిన తర్వాత రాముడు రామరాజ్యాన్ని వెళ్తున్న సమయంలో కూడా ఈ రామ్టెక్ను సందర్శించినట్లు తెలుస్తుంది.
ఇక్కడ హనుమన్ల వారు మరియు చిన్న గరుడ ఆలయాలు ఉన్నాయి. ఇందాక లక్ష్మణ స్వామి వారి ఆలయాన్ని చూసినప్పుడు చెప్పడం మర్చిపోయానండి. మామూలుగా లక్ష్మణుల వారు సీతారాములతో కలిసి ఉంటారు కదా, కానీ ఇక్కడ మాత్రం ఒక్కరే ఉంటారు. అది ఎలా ఉంటుందంటే దండకారణ్యంలో వారికి కాపలా కాస్తున్నట్లుగా ఈ మందిరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఆలయం వెనకాలే సీతారాముల వారి యొక్క ప్రధాన ఆలయం ఉంటుంది కనుక. Maharastra Nagpur Ramtek temple timings వచ్చేసి మార్నింగ్ 6 AM to evening 7 PM వరకే ఉంటుందండి. అంటే ప్రత్యేకమైనటువంటి సమయంలో అని అంటే లైక్ శ్రీరామనవమి, కార్తీక పౌర్ణమి అలాంటి సమయాలలో మాత్రం పొద్దున 5 గంటల నుంచి తీస్తారంట అండి. అలాగే నైట్ 7 వరకే అనుకున్నాం కదా, కానీ 9 వరకు కూడా ఉంటుందంట. అది డిపెండెంట్ అకేషన్ బట్టి మారుతూ ఉంటాయట. కానీ పర్టికులర్గా మాత్రం 6 AM to 7 PM అని ఫిక్స్ అయిపోవాలి. ఇక మనం వీడియో స్టార్టింగ్లోనే అనుకున్నాం కదండి, వరాహస్వామి వారి యొక్క మండపం ఇది. ఈ మండపం నాలుగు వైపులా కూడా నాలుగు రాతి పలకల మధ్యలో ఈ వరాహస్వామి వారైతే కొలువై ఉంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఒకటైనటువంటి వరాహ అవతారం ఇది. ఈ వరాహ అవతారం ఎత్తినప్పుడు ప్రత్యక్షంగా తానే ఇక్కడ కొలువై ఉన్నారని చెప్తూ ఉంటారు. ఈ వరాహస్వామి వారి కాళ్ళ మధ్యలో నుంచి ఎవరైతే దూరి సక్సెస్ఫుల్గా బయటకు వస్తారో వారికి ఉన్నటువంటి ఘోర పాపాలు అన్నీ కూడా తొలగిపోయి పుణ్యాత్ములవుతారని చెప్తారు. ఎవరైతే ఇంకా కూడా తీరని తప్పులను చేసిన వారు, ఘోరమైనటువంటి తప్పులను చేస్తారో వారికి అర్హత లేదో వారు అక్కడే ఇరుక్కుపోతారు, వెనక్కి వస్తారని చెప్తూ ఉంటుంది ఇక్కడ స్థల పురాణం. ఏది ఏమైనా కానీ మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఈ విధానాలు, ఈ ఆర్కిటెక్చర్ని అయితే ఇప్పటికీ అందరినీ అబ్బురపరిచేలాగానే ఉంటాయండి. ఎందుకనంటే ఇందులో నుంచి దూరి రావటం అంటే ఎంత లావు వాళ్ళైనా, ఎంత సన్నగా ఉన్న వాళ్ళైనా ఈజీగా వచ్చే విధంగా ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే చేయటం జరిగింది. మధ్యలో ఇలా అప్ అండ్ డౌన్స్గా పెట్టడం జరిగింది. ఇలాంటిది అరుణాచలంలో మోక్షగుండం, అలాగే శ్రీ కాళేశ్వరంలో కూడా యమకోణం అని ఇలాంటివే పెట్టారండి. అక్కడ కొన్ని టెక్నిక్స్ని, అంతటి టెక్నిక్ అప్పుడే ఆ కాలంలోనే ఉంది అన్నట్టే మన పూర్వీకుల నిర్మాణ శైలి ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి.
లావణ్య గారు, Hyderabad all mixture please like చేయండి,
రియల్లీ గ్రేట్ కదండి. ఇవండి ఇక మన ramtek గురించినటువంటి పూర్తి వివరాలను అయితే నాకు తెలిసినంత వరకు మీకు explore చేశానండి.
సబ్స్క్రైబ్.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Hyderabadi's all mixture YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.